తల్లిని చెల్లిని పట్టించుకొని ముఖ్యమంత్రి అంగన్వాడీ టీచర్లను ఏం పట్టించుకుంటాడని, లేడీస్ ఇబ్బందులు వారికి ఎలా తెలుస్తాయని టీడీపీ జిల్లా అధికార ప్రతినిధులు షాబీర్ ఖాన్, కృష్ణ చైతన్య ఆరోపించారు. వారు నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అంగన్వాడీలకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు సీఎంను దుయ్యబట్టారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రావడం కొరకు జగన్మోహన్ రెడ్డి యొక్క చెల్లి వయ చెల్లి తల్లి అక్క వయసు ఉన్నటువంటి మహిళలు అత్యధిక శాతంలో ఒక సానుభూతితో ఈ ముఖ్యమంత్రిని గద్దెనెక్కించడం జరిగింది. అందులో రాష్ట్ర ప్రజలు, మహిళా సంఘాలు, అనేక స్వచ్ఛంద సంస్థలు, మరీ ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు. ఈ అంగన్వాడీ టీచర్లు దాదాపు రాష్ట్ర వ్యాప్తంలో ఈ యొక్క ప్రభుత్వ ప్రభుత్వ యొక్క భాగంగా భాగంగా ఉన్నటువంటి ఈ యొక్క అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వం ఒక మెట్టు ఎక్కాలంటే ఈ యొక్క అంగన్వాడీ టీచర్ల యొక్క పాత్ర ఎక్కువ శాతంలో ఉంటుంది. ఎందుకంటే దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల పిల్లకాయలకు వాళ్ళు చిన్న పిల్లకాయలు ఉంటే వాళ్ళకి స్కూల్లో తీసుకోపోవటం, అక్కడ చదివి చదివించటం, బాలింతలు ఉండే వాళ్ళని వాళ్ళకి పౌష్టికాహారంలో కీలక పాత్ర పోషించడం. ఎందుకంటే ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమానికి వీళ్ళు వారధిగా ఉండి ఈరోజు దళిత గిరిజనుల బిడ్డలు ఉన్నత స్థాయిలో ఉన్నారు అని అంటే దాంట్లో ఈ యొక్క అంగన్వాడీ టీచర్ల పాత్ర చాలా ఎక్కువ ఉంది. జగనన్న, ఎక్కడున్నావు నువ్వు? నీ చెల్లి వయసు, నీ తల్లి వయసు, మీ అక్క వయసు ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీద ఉంటే పోలీసులు లాఠీలతో దెబ్బలు చెప్ప పని చెప్తున్నారు తప్ప తాడేపల్లి ప్యాలెస్లో వీళ్ళ ఆర్తనాదాలు ఎంజాయ్ చేస్తున్నావే కానీ నువ్వు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీ ఏమైంది జగనన్నా నేను అడుగుతున్నా ఈరోజు.
ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడమే అతని యొక్క ప్రధాన ఉద్దేశంగా పనిచేస్తూ ఉన్నారు. అంగన్వాడీ టీచర్లకి ఈయన పాదయాత్రలో ఊరూరా తిరుగుతూ అంగన్వాడీ టీచర్ల యొక్క భవితవ్యం నాది, వాళ్ళ భవిష్యత్తు నాది, తెలంగాణ కంటే కూడా ఎక్కువ జీతాలు ఇస్తాం, అంగన్వాడీ టీచర్ నా సొంత అక్కా చెల్లెల మాదిరిగా చూసుకుంటానని చెప్పని ఊరూరా తిరుగుతూ డప్పు వేసుకుంటూ తిరిగారు. ఎలక్షన్లు అయిపోయినాయి. ఈయన గెలిచి ముఖ్యమంత్రి నాలుగేళ్ళు అయింది. ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే జీతం పెంచి మొత్తం చేతులు దులుపుకున్నాయి. నమ్మి ఓట్లేసిన అక్కా చెల్లెలను నట్టేట ముంచినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్ర చరిత్రలో అంటే జగన్మోహన్ రెడ్డి. అంగన్వాడీ టీచర్లు ఈ రాష్ట్రంలో ఎంత ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటారంటే, అందులో కూడా దళిత కాలనీలు, గిరిజన కాలనీలు, బీసీ కాలనీలు ఈ అంగన్వాడీ యొక్క సెంటర్లు ఎక్కువ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో నలభై శాతం అరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో అంగన్వాడీ వ్యవస్థ నిర్మాణం కాబడింది. కేంద్రం ఇచ్చినటువంటి అనేక నిబంధనల్ని పాటించాల్సిన ఈ ముఖ్యమంత్రి ఆ నిబంధనలు తుంగలో దొక్కారు. అంగన్వాడీ టీచర్ యొక్క ప్రాముఖ్యత ఈ రాష్ట్రంలో ఏంటంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు బడికి పోలేక ఆ తల్లి కూలికి పోతుంటే, ఆ తండ్రి కూలికి పోతే ఆ బిడ్డను తీసుకొచ్చి అంగన్వాడీ సెంటర్లో వదిలిపెట్టిపోతారు, నా బిడ్డను చదివించండి అని చెప్పని. ఒక మహత్తరమైన బాధ్యతను నెత్తినెత్తుకున్నది అంగన్వాడీ టీచర్. మా దళిత గిరిజన బహుజన బిడ్డల్ని బడికి పోయి అలవాటు చేసింది అంగన్వాడీ టీచర్. అదే దళిత కాలనీలో, బీసీ కాలనీలో, గిరిజన కాలనీలో బాలింతలుంటే ఆ బాలింతలకు పౌష్టికాహారం లేకపోతే ఇదే అంగన్వాడీ టీచర్ మళ్ళీ పౌష్టికాహారం పెట్టద్ది, నెలసరి కావాల్సినటువంటి మందులు అందిస్తుంది. ఆ తల్లి ప్రసవమై ఒక బిడ్డని ఒడిలోకి వచ్చేంత వరకు కూడా ఆ అంగన్వాడీ టీచర్ బాధ్యత తీసుకుంటుంది. ఆ గ్రామంలో గవర్నమెంట్కి కావాల్సినటువంటి అనేక పనులు, ఓటర్ వెరిఫికేషన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అనేక సాంఘికమైన అవసరాల కోసం కావచ్చు, వీటన్నిటికీ మళ్ళీ కూడా ఇదే అంగన్వాడీ టీచర్ పనిచేయాలి. అంగన్వాడీ టీచర్లు అనేక మంది డెబ్బై ఎనభై శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు వితంతువులు ఉన్నారు. వీరందరూ వాళ్ళ కుటుంబ పోషణ కోసం, సమాజంలో ఆత్మగౌరవంతో బతకడం కోసం ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని నెత్తినెట్టుకొని ప్రభుత్వం ఇచ్చే చాలీ చాలా జీవితాలతో బతుకు నడుస్తూ ఉన్నారు.